అవ్యక్తాన్ని వ్యక్తం చేయకుండా ఉంచగలమా? దాని పని అది ఎప్పుడూ చేస్తూ ఉంటుంది. దానితో రమించకుండా ఉండాలి. నిరసించగలిగే స్థాయికి చేరితే అప్పుడు నీలో ఏదీ వ్యక్తం కాదు. ఆదిశంకరులు ఐదు సంవత్సరాల వయస్సులో మొట్టమొదట చెప్పిన స్తోత్రం కనకధారాస్తవం. ఆ తరువాత అద్వైత చతురామ్నాయ పీఠాలను స్థాపించి అద్వైత బోధనంతా రంగరించి చెప్పినటువంటి శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం. అద్వైతామృత సారమంతా కూడా దక్షిణామూర్తి స్తోత్రంలో ఇమిడి ఉంటుంది. ఇది ఈ చివర, అది ఆ చివర. అద్వైతామృతాన్ని ఒక నదిగా భావిస్తే ఈ ఒడ్డుకు మొదట కనకధారాస్తవమైతే ఆ ఒడ్డుకు చివర దక్షిణామూర్తి స్తోత్రం. ఎవరైనా సరే ఈ అద్వైత సిద్ధిని పొందాలి అంటే తప్పనిసరిగా దర్శన శక్తిని పొందాలి. దర్శన స్థితి లేకుండా అద్వైతం సిద్ధించడం సాధ్యం కాదు. కాబట్టి సాధకుడు తప్పకుండా ఎలా ఉండాలి? స్వాత్మా నమయే వాద్వయం అని బోధించే గురువుగారికి వినే శిష్యుడికి మధ్య అద్వైత సిద్ధి ఉండాలి. గురువు శిష్యుడు ఏకత్వానుభూతిలో ఉన్నటువంటి స్థితిలో ఉండాలి. అప్పుడు మాత్రమే అద్వైతానికి సిద్ధి దశ అయినటువంటి పరబ్రహ్మ నిర్ణయాన్ని తెలుసుకోవడానికి వీలవుతుంది. అవాంగ్మానస గోచరమైన పరబ్రహ్మ పదాన్ని వాక్కుతో తెలియజెప్పటం సాధ్యమైన అంశం కాదు. అద్వైతానికి చివరి మెట్టు పరబ్రహ్మ పదం. ఆ పరబ్రహ్మ పదాన్ని సూచించే సూచనా వ్యాఖ్యలే దక్షిణామూర్తి స్తోత్రంలో ఉన్నాయి. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం. బోధించే గురువు దక్షిణామూర్తి అనేటువంటి మౌన వ్యాఖ్య స్థితిలో ఉండి బోధించాలి. వినేటువంటి శిష్యుడు కూడా సచ్చి శిష్యుడై అట్టి సద్గురుమూర్తిని ఆశ్రయించి సద్గురు హృదయాంతర్గతంలో ఉన్నటువంటి ఆ పరబ్రహ్మ పదం యొక్క అనుభూతిని నిర్విశేషంగా, నిర్వికారంగా, నిర్వికల్పంగా పట్టుకోగలగాలి. ఈ లక్షణాలు మూడు, నిర్విశేషం, నిర్వికారం, నిర్వికల్పం శిష్యుడికి ఉండాలి. వీటితో సత్య శిష్యుడు పరబ్రహ్మ పదములో రమిస్తున్నటువంటి స్థితమై ఉన్నటువంటి ఆ సద్గురుమూర్తి యొక్క హృదయాన్ని ఆకలింపు అనుభూతి చేసుకునే ప్రయత్నం చేయాలి. వాచాగా, వాచ్యార్థంగా దీనిని అనుసరిస్తే, ఆశ్రయిస్తే ఎన్ని జన్మలపాటు చేసినా సిద్ధిని పొందలేరు అనేది ఇందులో ఉన్న సత్యం. అధికారిత్వం అనేది అలా ఉండాలి. అయినా సాధ్యమైనంత వరకు కిందికి దిగివచ్చి అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారన్నమాట. దానిని వాచాగా తెలియజెప్పడానికి వీలు కాకపోయినప్పటికీ ఇన్ని స్థాయిలలో అనగా జీవుడు, ఆత్మ, బ్రహ్మము, పరబ్రహ్మ అనే స్థాయిలో చెప్పే ప్రయత్నం చేస్తారు. జీవులన్నీ ముఖ్యంగా మానవులు ఈ నాలుగు స్థితి భేదాలతో ఉంటారు. జీవభారంతో ఉండేవారు, ఆత్మభావంతో ఉండేవారు, బ్రహ్మ భావంతో ఉండేవారు, పరబ్రహ్మ పదమును అధివసించినటువంటి వారి.
ఈ రకమైన నాలుగు జ్ఞానస్థాయి భేదాలతో, అంటే పంచ వివేకాలలో ఉన్న భేదాలతో అన్నమాట, వారి వారి జీవన విధానాన్ని అనుసరించి, వారి వారి ముక్త స్థితిని అనుసరించి, వారి వారి వివేక స్థితిని అనుసరించి ఈ స్థాయి స్థితి భేదాలుగాను సూచించడం జరుగుతుంది. జీవుడు ఆత్మ, బ్రహ్మ, పరబ్రహ్మ ఈ నాలుగు క్రమముక్తిలో మార్గాలుగా నిర్ణయించబడ్డాయి. సాధనా సాధ్యనమైనటువంటి అన్ని సాధనలు కూడా జీవుడు ఆత్మ అనే పరిమితి వరకే ఉంటాయి. ఆత్మనిష్ఠుడైన వాడు బ్రహ్మానుసంధానం ద్వారా బ్రహ్మనిష్టను పొందాలి. ఇదొక్కటే అక్కడ సాధన, వేరే సాధనలు ఉండవు. మహావాక్య నిర్ణయ పద్ధతిగా, లక్షణ పద్ధతిగా బ్రహ్మనిష్ట నిర్ణయం చేయబడాలి. బ్రహ్మనిష్ఠుడైనటువంటి వాడు అవాగ్గా వార్తీక నిర్ణయ పద్ధతిగా ఈ పరబ్రహ్మ పదాన్ని సూచన ద్వారా పొందాలి. ఇది ఇందులో ఉన్న నడక. ఈ నడకని సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయా అర్హతలను అనుసరించి, అధికారిత్వాన్ని అనుసరించి సాధించడం సాధ్యమవుతుంది. అంతేకాని సద్యోముక్తులుగా అంటే హస్తమస్తక సంయోగం ద్వారా ప్రేరేపించవచ్చు. కానీ ఇది చాలా అత్యంత అరుదైన సంఘటన. అలా జరిగింది పరమహంసకు, వివేకానందులకు, అరవిందుడు, మాతారవిందులకు, రమణులు, కావ్యకంఠ గణపతికి. ఇలాంటి సందర్భాలు భారతదేశంలో చాలా ఉన్నాయి. కానీ అలా ఒక్క శిష్యుడికి ఇవ్వడానికి మాత్రమే సాధ్యపడుతుంది. కాలాన్ని మీరిన కడతేరిన మహానుభావుడు కాలంలోకి దిగివచ్చి ఒక్కరికి మాత్రం సహాయం చేయగల సమర్థత, అవకాశం సృష్టిధర్మంలో ఇవ్వబడింది. ఇలా ఏదైతే చేయబడుతుందో అది మరలా రెండోసారి చేసే అవకాశం ఉండదు. ఇట్లా పారంపర్యంగా అనూచానంగా ఒకరిచే ఒకరికి ఇవ్వబడుతూ వస్తున్నటువంటి ఈ సూచనా పద్ధతిని అనుసరించే ఈ దక్షిణామూర్తి స్తోత్రం చేయబడింది. ఈ దృష్టితో మీరు ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని అనుసంధానం చేసే ప్రయత్నము చేయాలి. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.